కాళ్ళపారాణి ఆరేలోపే నిండు నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్న ఓ నవవధువు కథ. ఆనందంగా కొత్త జీవితాన్ని ప్రారంభించాల్సిన ఓ యువతి పెళ్లైన రెండో రోజుకి ఉరివేసుకొని ప్రాణాలు విడిచింది. ఏం జరిగిందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ విషాదకర ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. కంభం మండలం దేవనగరం గ్రామం విషాదంలో మునిగిపోయింది. నవవధువు సుస్మిత అకాల మరణం ఊహించని మృత్యువుగా మారింది. కుటుంబ సభ్యుల కన్నీటితో ఆ ఇంటి గుమ్మం తడిసి ముద్దైంది. ఫిబ్రవరి 16న పెదారవీడు మండలం సిద్ధినాయుడుపల్లికి చెందిన వెంకటేష్తో సుస్మిత వివాహం జరిగింది. మరుసటి రోజు పుట్టింటిలో తొలి రాత్రి కార్యక్రమం జరిపించారు. బంధువులంతా అర్ధాంతరంగా ఆమెను చూసి ఆనందించారు. కానీ పెళ్లి ఆనందం కేవలం 2 రోజులు మాత్రమే నిలిచింది. ఇక అత్తారింటికి వెళ్లాల్సిన సమయానికి సుస్మిత ఒక్కసారిగా ఉరివేసుకొని ప్రాణాలు కోల్పోయింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేరు. మధ్యాహ్నం వరకు కుటుంబ సభ్యులతో మాట్లాడిన సుస్మిత అలా ఒక్కసారి ఆత్మహత్యకు పాల్పడటంతో అందరూ షాక్లో ఉన్నారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన కంభం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లినా అప్పటికే ప్రాణం పోయినట్లు వైద్యులు నిర్ధారించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇష్టం లేని పెళ్లి కారణమా లేక ఇంకేదైనా కారణమా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు.